రిలయన్స్ అధినేత mukesh ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీకి చెందిన వాంతారా వన్యప్రాణుల సంరక్షణలో మరో కీలక అడుగు వేసింది. ప్రపంచ వన్యప్రాణుల సంరక్షణను అభివృద్ధి చేయడంలో కృషి చేస్తున్న వాంతారా బ్రెజిల్లో దాదాపు అంతరించిపోయినట్టు ప్రకటించిన ఐకానిక్ పక్షులను రక్షించేందుకు నడుం బిగించింది. బ్రెజిల్లోని కాటింగా బయోమ్ అడవిలో అంతరించిపోయిన నలభై ఒకటి స్పీక్స్ మాకావులకు పునర్జీవనం తెచ్చేందుకు రంగంలోకి దిగింది. ఇందుకు సంబంధించిన వాంతారా అనుబంధ సంస్థ Green Zoological Rescue and Rehabilitation Centre, Association for the Conservation of Endangered పెరట్స్లతో భాగస్వామ్యం కుదుర్చుకుంది. రెండు వేలలో అంతరించిపోయినట్లు ప్రకటించిన స్పీక్స్ మాకా అనే జాతిని పునరుద్ధరించే ప్రయాణంలో ఈ ఐకానిక్ పక్షులను బ్రెజిల్లోని వాటి స్థానిక ఆవాసాలకు తిరిగి పరిచయం చేయడమే ఈ చొరవ లక్ష్యం. ఇక ఈ సంవత్సరం విడుదలకు సిద్ధమవుతున్న బృందంలో కొన్ని చేరగా మరో కొన్ని దీర్ఘకాలిక పరిరక్షణ ప్రయత్నాలకు మద్దతుగా బ్రీడింగ్ ప్రోగ్రాంలో చేర్చారు. బదిలీకి ముందు పక్షులు బెర్లిన్లోని ఒక బ్రీడింగ్ ఫెసిలిటీలో ఇరవై ఎనిమిది రోజుల కంటే ఎక్కువ క్వారంటైన్లో ఉంటాయి.